యేసు పునరుత్థానం చెందకపోతే క్రైస్తవ్యం అనేది ఉండదు. క్రీస్తు పట్ల విశ్వాసం కూడా ఉండేది కాదు. క్రైస్తవ్యం పట్ల విశ్వాసము, ఆరాధనలు, వాక్య బోధనలు ఇవన్నీ ఆయన యొక్క పునరుత్థానము వలన జరుగుతున్నది. నిజాన్ని ఎక్కువ కాలం దాచి ఉంచలేము, అది ఏదో ఒక రోజు వెల్లడవుతుంది. అపోస్తలులందరూ యేసు పునరుత్థానాన్ని నమోదు చేశారు.
యేసును సిలువ వేసే సమయంలో భయపడినటువంటి శిష్యులు ఆయన పునరుత్థానము చెందిన తరువాత యేసును కలిసిన తర్వాత వారి యొక్క భయాలను పక్కన పెట్టి ఈ లోకములో మరణం సైతం లెక్క చేయకుండా సువార్తను వారు అందజేశారు. దానికి కారణము యేసుప్రభును చూసిన తర్వాత పునరుత్థానమును నమ్మారు. లోకానికి సువార్త ద్వారా తెలియజేశారు. ఇశ్రాయేలు ప్రజలు యొక్క మొరవిని బానిస బతుకుల నుండి వారికి దేవుడు విడుదలని ఇచ్చాడు. ఎర్ర సముద్రం దాటిన ఇజ్రాయెల్ ప్రజలు వారి బ్రతుకులకు కలిగినటువంటి కొత్త జీవితాన్ని చూసి వారు సంతోషించి దేవుని స్తుతించారు. మన బ్రతుకులకు విడుదలనివ్వడానికి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి తిరిగి లేచాడు. సమాధి వద్దకు వెళ్ళినటువంటి స్త్రీలకు దూతలు సందేశం ఇచ్చారు. ఈ సందేశం ద్వారా యేసును తెలుసుకున్న మరియు యేసును ఎరిగినవారు ఇతరులకు తెలియజేయాలని ఇక్కడ చూడొచ్చు. క్రీస్తు పునరుత్థానమును విశ్వసించే మనము పునరుత్థాన అనుభవములో నడవాలి. పునరుత్థానము విశ్వసించే వారి యొక్క నడవడిక యేసు పోలికన ఉంటుంది. క్రీస్తు పునరుత్థానమును విశ్వసించేవారు వారి యొక్క పాత జీవితాలను వదిలి నూతనమైనటువంటి పునరుత్థాన అనుభవములో జీవించాలని మనము తెలుసుకోవాలి. ఈస్టర్ పండుగ మన జీవితాలకు ఒక సంతోషాన్ని, నిరీక్షణను ఇస్తుంది. ఈ పండుగ ద్వారా మనము పునరుత్థాన అనుభవములో మన జీవితాలను కొనసాగించాలి.
శాశ్వతంగా ఉన్న మన దేవుడు అతని మరణం మరియు పునరుత్థానం ద్వారా ప్రపంచాన్ని రక్షించడానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తును ఈ ప్రపంచంలోకి పంపినందుకు మొత్తం ప్రపంచం పట్ల దేవుని అంతులేని ప్రేమకు దేవునికి ధన్యవాదాలు.